తరువాత రోజు కొంచెం ఎక్కువే స్పెషల్. అను తన కళ్ళు తెరిచి చూస్తే తన ఎదురుగా అనురాగ్ ముఖం కనిపిస్తుంది. అనుకి అనురాగ్ ముఖం చూసి రాత్రి జరిగిన క్షణాలు అన్ని గుర్తుకు వస్తాయి. దాంతో తన ముఖం సిగ్గుతో ఎర్రగా మారుతుంది. అను అనురాగ్ ని చూస్తే తను ఇప్పుడు చాలా గాఢ నిద్రలో ఉన్నాడు. అను అనురాగ్ ఎయిట్ ప్యాక్స్ బాడీ చూస్తూ ఉంటుంది. తరువాత తన పరిస్థితి తనకి గుర్తుకు వస్తుంది. తను ఇప్పుడు అనురాగ్ షర్ట్ వేసుకుని ఉంది. అను మెల్లగా అక్కడ నుండి లేచి తన బట్టలు తీసుకొని బాత్రూంలోకి వెళుతుంది. అనురాగ్ పక్కకి తిరిగ మళ్ళీ పనుకుంటాడు. అను ఫ్రెష్ అయ్యి బయటకి వచ్చి అద్దం ముందు నిలబడి టేబుల్ మీద ఉన్న పట్టీలు పెట్టుకుని తన చేతులకి గాజులు వేసుకుని తన జుట్టుని టవల్తో తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే తన గాజుల సౌండ్కి అనురాగ్ నిద్ర లేస్తాడు. తను కళ్ళు తెరిచి చూస్తే అను ఒక డార్క్ గ్రీన్ కలర్ శారీలో ఉంది. బయట నుండి సూర్యుని వెలుగు అను ముఖం మీద పడుతుంది. ఇది ప్రేమ వల్ల వచ్చిన గ్లోనో లేదా రాత్రి అనురాగ్ ప్రేమ వల్ల వచ్చిన గ్లోనో అను ఈరోజు చాలా అందంగా కనిపిస్తుంది. అనురాగ్ తన తల కింద చేయి పెట్టుకుని అను ని చూస్తూ ఉంటాడు. అను అద్దం ముందు కూర్చొని తన నుదుటిన సింధూరం పెట్టుకుని తన పెదాలకి లిప్స్టిక్ వేసుకుని తన మెడ వైపు చూస్తే అక్కడ తనకి ఎర్రటి మచ్చలుతో పాటు గోళ్ల గుర్తులు కూడా కనిపిస్తాయి. అది చూసి అను ముఖం మీద సిగ్గుతో పాటు స్మైల్ కూడా వస్తుంది. అను ని అలా చూసి అనురాగ్ ముఖం మీద కూడా స్మైల్ వస్తుంది. అప్పుడే అనుకి తన మంగళసూత్రం గుర్తుకు వస్తుంది. అనురాగ్ రాత్రి తన మంగళసూత్రం తీసి టేబుల్ మీద పెట్టాడు. అది గుర్తుకు వచ్చి అను తన మంగళసూత్రం కోసం వెనక్కి తిరిగి బెడ్ దగ్గరకి వెళ్ళబోతుంది. అను వెనక్కి తిరగడం చూసి అనురాగ్ వెంటనే తన కళ్ళు మూసుకుంటాడు. అను వచ్చి తన మంగళసూత్రం తీసుకొని అది మెడలో వేసుకుని వెళ్ళబోతుంది. అప్పుడే అనురాగ్ అను చేయి పట్టుకుని తనని బెడ్ మీద పడేసి తను తన పైకి వచ్చి అను ని చూస్తూ నిన్ను ఎంత చూసినా, నీ గురించి ఎంత తెలుసుకున్ నిన్ను ఎంత అర్థం చేసుకున్నా, నిన్ను ఎంత ఫీల్ అయినా ఏదో మిగిలిపోతుంది అని అనిపిస్తుంది. ఆ రకంగా నువ్వు నన్ను నీ దివానా చేసుకున్నావు. ఇప్పుడు నేను ఇలా అనేలా నువ్వు నన్ను బలహీనం చేశావ్. ఈ మనస్సు నీ పేషెంట్ అయింది, ఈ గుండె నీ దివానా అయింది అని అంటాడు. అను అనురాగ్ మాటలు వింటూ తను ఒక్క.
సారిగా అనురాగ్ అలా లాగే సరికి ఆశ్చర్యపోయి ఉంటుంది. ఇప్పుడు అనురాగ్ మాటలకి షాక్ అయి ఏదైనా అనే లోపే అమురా అను పెదాల మీద తన పెదాలు పెట్టి తన నోరు మూసేశాడు. అను కూడా తన కళ్ళు మూసుకుంటుంది. ఇద్దరు వాళ్ల ప్రేమలో మునిగిపోయారు. అప్పుడే అనురాగ్ ఫోన్ రింగ్ అవుతుంది. అను తన సెన్స్ లోకి వచ్చి అనురాగ్ ని వెనక్కి నెట్టి తను లేచి నిలబడి తన చీర సరి చేసుకుంటూ ఉంటుంది. అనురాగ్ కి ఫోన్ చేసిన వాళ్ల మీద చాలా కోపం వస్తుంది. తను ఫోన్ చూస్తే వివేక్ తనకి ఫోన్ చేస్తున్నాడు. అది చూసి అనురాగ్ కి వివేక్ మీద చాలా కోపం వస్తుంది. తను ఫోన్ తీస్తూ వివేక్ ఏదైనా మాట్లాడక ముందే తను అరుస్తూ అంటాడు, అరే నువ్వు ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావ్? ఎక్కడైనా బావలు పెళ్లికి ముందు చెల్లి ప్రేమకి మధ్యలో వస్తారు, కానీ నువ్వు పెళ్లి తర్వాత మా మధ్యలోకి వచ్చావ్. ఇప్పుడు మేము ఇక్కడ దూరంగా ఉన్నా ఇప్పుడు కూడా ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నావ్ అని అంటారు. వివేక్ అంటాడు, అరే నేను ఏం చేశాను, నీ ఫోన్ కలవడం లేదు అని అంకుల్ టెన్షన్ పడుతున్నారు, అందుకే నేను నీకు ఫోన్ చేశాను. అయినా ఎందుకు అలా అరుస్తున్నావ్? నేను ఏదో నీ ముందు నుండి నీ ఫేవరెట్ రబ్డీ లాగేసినట్టు అని అంటాడు అనురాగ్ కోపంగా. నీకు ఏం తెలుసు, నువ్వు ఏం లాక్కున్నావో, ఎందుకు ఫోన్ చేశావో చెప్పు, నాకు నీ పనికి మాలిన మాటలు వినడానికి నా దగ్గర టైం లేదు, ఇప్పుడు చెప్పు ఎందుకు ఫోన్ చేశావో అని అంటాడు. వివేక్ అంటాడు, అరే ఆగు, నా రైల్వే ఎక్స్ప్రెస్ అంకుల్ సాయంత్రం రిసెప్షన్ పార్టీ పెట్టారు, నువ్వు ఎప్పటి వరకు వస్తున్నావు? నువ్వు సాయంత్రం మూడు గంటల వరకు వచ్చేయాలి, తరువాత అను రెడీ అవ్వడానికి కూడా వెళ్ళాలి, లేదంటే ఆంటీ అంకుల్ నానమ్మ కలిసి నీ బ్యాండ్ బజాయిస్తారు, తర్వాత నన్ను అనొద్దు, నేను చెప్పలేదు అని. అప్పుడే అనురాగ్కి గుర్తుకు వస్తుంది ఈరోజు తన రిసెప్షన్ పార్టీ అని. అనురాగ్ ఓకే అని ఫోన్ పెట్టేయబోతాడు. అప్పుడే మానసి వచ్చి వివేక్ ఫోన్ తీసుకొని, వివేక్ బ్రో మీరు మాట్లాడారు కదా, నేను బ్రోతో మాట్లాడుతాను అని ఫోన్ తీసుకుంటుంది. వివేక్ తన తల ఊపుతూ ఇప్పుడు తన మైండ్ తింటుంది, దేవుడా అనురాగ్ ని రక్షించు అని తనలో తను అనుకుంటూ అక్కడ నుండి వెళతాడు. మానసి ఫోన్ తీసుకుని, అనురాగ్ బ్రో మీరు నన్ను కలవకుండానే వెళ్ళిపోయావ్, నాకు ఫోన్ కూడా చేయలేదు, ఇప్పుడు ఫోన్ చేసి ఇంత త్వరగా పెట్టేస్తున్నారు, మీకు వదినతో అంత మజా వస్తుందా, మమ్మల్ని కూడా.
మరచిపోయారు. I tell you bro, నేను మిమ్మల్ని వదలను. మీరు పెళ్లి చేసుకున్నారు, నన్ను కూడా పలవలేదు. నేను అంత చెడ్డ దానిలా కనిపిస్తున్నానా మీ అందరికీ? తను మాట్లాడుతూనే ఉంటుంది. అనురాగ్కి ఏం చెప్పాలో అర్థం కాదు. మానసి అంటుంది, బ్రో మీరు చూడండి, వదినని కూడా నేను నాలా తయారు చేస్తాను, అప్పుడు తెలుస్తుంది మీకు ఒకల్ని ఇగ్నోర్ చేస్తే ఎలా ఉంటుందో అని అంటుంది. అనురాగ్ ఒకసారి అను వైపు చూస్తే తను ఇండియన్ లుక్లో ఉంది. అనురాగ్ అను ని మానసిలా ఇమాజిన్ చేసుకుని పెద్దగా అరుస్తూ అంటాడు, నో, నేను నా కృతిని అలా మారనివ్వను, తనని అలా చూసే హక్కు కేవలం నాకు మాత్రమే ఉంది అంటాడు. అప్పుడే అనురాగ్కి అర్థం అవుతుంది తను ఏం మాట్లాడుతున్నాడో. అనురాగ్ మానసితో అంటాడు, I mean నీ వదినకి ఇండియన్ బట్టలే ఇష్టం, తను షార్ట్ డ్రెస్ చూసి దూరంగా పరిగెడుతుంది. మానసి మూతి ముడుచుకొని, అవునా, వదినకి ఇండియన్ బట్టలే ఇష్టమా, నేను అనుకున్నాను వదిన నాలా ఉంటుంది అని. అప్పుడే వెనక నుండి రాధా గారు అంటుంది, అవును మా కోడలికి ఇండియన్ కల్చరే ఇష్టం, అందుకే మా ఇంటికి కోడలు కావాలి, మోడల్ కాదు ఎప్పుడు చూసినా శరీరం ప్రదర్శిస్తూ ఉండటానికి అని అంటుంది. రాధా గారి మాటలు విని మానసికి కోపం వస్తుంది. కానీ తను ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అనురాగ్ నవ్వుతూ అంటాడు, నీకు నాన్నమ్మకు మధ్య గొడవ ఎప్పుడు పోతుంది ఆ దేవుడికే తెలియాలి. మీ ఇద్దరి మధ్య గొడవ ఎవరు తీర్చి ఇంటిలో ప్రశాంతత తెస్తారో సరే మేము బయలుదేరుతున్నాం అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అనురాగ్ అనుతో, అను త్వరగా రెడీ అవ్వు, అలానే సామాన్ ప్యాక్ చేయి, మనం బయలుదేరుతున్నాం అని తను ఫ్రెష్ అవ్వడానికి వెళతాడు. అను సరే అని అనురాగ్కి బట్టలు తీసి పెట్టి తర్వాత తను ఫోన్లో బ్రేక్ ఫాస్ట్ ఆర్డర్ చేస్తుంది. తర్వాత తను బట్టలు ప్యాక్ చేస్తూ ఉంటుంది. అనురాగ్ ఫ్రెష్ అయ్యి బయటకి వస్తాడు. అంతలోకి బ్రేక్ ఫాస్ట్ కూడా వస్తుంది. ఇద్దరు కలిసి బ్రేక్ ఫాస్ట్ చేసి సామాన్ కార్లో పెట్టి ఎయిర్పోర్ట్కి బయలుదేరుతారు. కొద్దిసేపటి తర్వాత అను అనురాగ్ వాళ్ల ఫ్లైట్లో కూర్చుని ఉంటారు. ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది. అను అనురాగ్ భుజం మీద తన తల పెట్టి పనుకుంటుంది. అనురాగ్ కూడా తనని తన గుండెలకి హత్తుకుని పనుకుంటాడు. రెండు గంటల తర్వాత వాళ్ల ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. చిరాగ్ గారు వాళ్ల కోసం ముందే కార్ పంపించారు. అను అనురాగ్ కార్లో కూర్చొని కపూర్ మెన్షన్ కి బయలుదేరుతారు. అను ముందు రాధా గారి ఆశీర్.
వాదం తీసుకుంటుంది. తరువాత తను చిరాగ్ గారి కాళ్ళు పట్టుకోబోతుంటే ఆయన తనని ఆపి అను ని తన గుండెలకి హత్తుకుంటాడు. దివ్యాగారు అను వచ్చినప్పటి నుండి తన ముఖం చూస్తూ ఉంటుంది. అను ముఖంలో ఈరోజు ఆవిడకి ఒక మెరుపు కనిపిస్తుంది. అను దివ్యాగారి కాళ్ళు పట్టుకోబోతుంటే దివ్యాగారు అను చేయి పట్టుకుని తన ముఖం చూస్తూ ఉంటుంది. అను అంటుంది, మౌమ్ ఏముంది, మీరు ఇలా ఎందుకు చూస్తున్నారు అని అంటుంది. అప్పుడు దివ్యాగారు అనురాగ్ వైపు చూస్తే తను చిరాగ్ గారితో మాట్లాడుతూ ఉంటాడు. దివ్యాగారు అను చేయి పట్టుకుని తనని పక్కకి తీసుకువెళ్ లి తనతో అంటుంది, అను మీ ఇద్దరి మధ్య అంతా బాగే పోయిందా అని అంటుంది. ఆవిడ మాటలు విని అనుకి నిన్న రాత్రి జరిగినదంతా గుర్తుకు వచ్చి తన ముఖం సిగ్గుతో ఎర్రగా మారుతుంది. తను దివ్యా గారిని హగ్ చేసుకుంటుంది. దివ్యా గారు అను ఎర్రబడిన ముఖం చూసి ఆవిడకి అంతా అర్థం అవుతుంది. దివ్యా గారు సంతోషంగా ఆ దేవుడికి ధన్యవాదాల చెప్తుంది తన పిల్లల జీవితం బాగు చేసినందుకు. తరువాత తను అనుతో అంటుంది, ఫైనల్లీ నీకు నీ హక్కులు అన్ని దక్కాయి, నేను చాలా సంతోషంగా ఉన్నాను. సరే నువ్వు ఇప్పుడు వెళ్ళి రెస్ట్ తీసుకో, తరువాత నీకు బ్యూటీషియన్తో అపాయింట్మెంట్ ఉంది అని అంటుంది. ఇంతలో అక్కడికి మానసి వస్తుంది. తను అను ని చూస్తూ ఒక్కసారిగా తనని హగ్ చేసుకుంటుంది. అను ఆశ్చర్యపోయి దివ్యాగారి వైపు చూస్తే ఆవిడ అనుతో అంటుంది, తను నీ పిచ్చి ఆడపడుచు, తను అలానే మాట్లాడుతుంది అని అంటుంది. మానసి అను ని చూస్తూ అంటుంది, నేను మీలాంటి అందమైన అమ్మాయిని ఇంతవరకు చూడలేదు. నేను త్వరగా నా స్టడీస్ పూర్తి చేసుకుని మీ దగ్గరకి వచ్చేస్తాను, తరువాత మనం చాలా మాట్లాడుకుందామని అంటుంది. అను కూడా నవ్వుతూ, సరే నేను కూడా నీ కోసం వెయిట్ చేస్తాను, నువ్వు కూడా చాలా బాగున్నావ్ అని అంటుంది. మానసి కళ్ళు తిరుగుతున్నట్లు నటిస్తూ, హాయ్ హాయ్ ఏమన్నారు మీరు, అందరూ నన్ను ఇదొకటి అంటూ ఉంటారు, మీరే నన్ను నా బట్టలతో జడ్జ్ చేయలేదు అని అంటుంది. అను నవ్వుతూ, బట్టలలో ఏముంది, మనిషి మనస్సు ముఖ్యం, మీ మాటలతో నాకు అర్థమయ్యింది నీ మనస్సు ఎలాంటిదో, అలాంటప్పుడు నీ బట్టలతో ఏంటి పని అని అంటుంది. తరువాత ఇద్దరూ కలిసి కొంచెం సేపు మాట్లాడుకుంటారు. తరువాత అను తన రూంలోకి వెళుతుంది. అనురాగ్ కింద తన ఫ్రెండ్స్తో గెస్ట్లతో మాట్లాడుతూ ఉంటాడు. కొద్ది సమయం తర్వాత మానసి బ్యాటిషియన్ని తీసుకొని అను రూంలోకి వెళుతుంది.
తరువాత వివేక్ అనురాగ్ కూడా రెడీ చేయడానికి తీసుకుని వెళతాడు. సాయంత్రం reception party. Anurag black colour three piece suit వేసుకుని స్టేజ్ మీద నిలబడి అను కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. మానసి కూడా తన వన్ పీస్ డ్రెస్ వేసుకుని అనురాగ్ ని చూసి తను కూడా తన అన్నయ్య సంతోషంలో చాలా సంతోషంగా ఉంది. తనకి అను బాగా నవ్వింది. ఎందుకంటే బేలా మోసం తర్వాత అనురాగ్ మనస్సు విరిగిపోయింది. తరువాత ఈరోజు తను అనురాగ్ ని మొదట్లా చూస్తుంది. తనకి అను మీద ఎలాంటి కంప్లైంట్స్ లేవు. వివేక్ అనురాగ్ దగ్గరకి వచ్చి తన చెవిలో ఏదో చెప్తాడు. అనురాగ్ దృష్టి ఎంట్రన్స్ గేట్ వైపు వెళుతుంది. అక్కడ లైట్స్ అన్ని డిమ్ అయ్యి ఫోకస్ అంతా అటువైపు వెళుతుంది. అను ఒక గోల్డెన్ మెరూన్ లెహెంగా వేసుకొని bridal make up bridal jewellery వేసుకొని చాలా అందంగా ఒక కొత్త పెళ్లి కూతురులా కనిపిస్తుంది. అనురాగ్ అను ని చూస్తూ ఉండిపోతాడు. మీడియా వాళ్ళు గెస్ట్లు కూడా అను ని చూస్తూ ఉంటారు. మీడియా ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. మానసి కూడా అను ని చూసి చాలా సంతోషిస్తుంది. ఇద్దరు అమ్మాయిలు అను ని స్టేజ్ వరకు తీసుకుని వస్తారు. అనురాగ్ ముందుకు వచ్చి అను ముందు తన చేయి చాపుతాడు. అను అనురాగ్ వైపు చూస్తే అనురాగ్ ప్రేమగా నవ్వుతూ అను వైపు చూస్తూ ఉంటాడు. అను కూడా నవ్వుతూ తన చేయి అనురాగ్ చేతిలో పెడుతుంది. అనురాగ్ అను ని తీసుకుని స్టేజ్ పైకి వస్తాడు. చిరాగ్ గారు స్టేజ్ పైకి వచ్చి మైక్ తీసుకుని చెప్పడం స్టార్ట్ చేస్తారు. లేడీస్ అండ్ జెంటిల్మెన్, మీ అందరికీ స్వాగతం. నా కొడుకు అనురాగ్ అండ్ తన జీవిత భాగస్వామి అనుకృతి కపూర్ రిసెప్షన్ పార్టీకి. మీకు తెలుసు, ఒక నెల క్రితం మా అమ్మ రాధా కపూర్ ఆరోగ్యం బాలేదు. ఆవిడ అప్పుడు తన మనవడి పెళ్లి చూడాలని కోరుకుంది. మాకు అనుకృతి చాలా నవ్వింది. తను నా కొడుకు సెక్రటరీగా కూడా పనిచేసింది. అనురాగ్కి కూడా తను అంటే ఇష్టం. మా కుటుంబం ఇష్టం ప్రకారం మేము అనురాగ్ అనుకృతి పెళ్లి చేశాం. మీరు అందరూ వచ్చి వాళ్ల కొత్త జీవితానికి వాళ్ళని ఆశీర్వదించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటారు. దాంతో అక్కడ వాళ్ళు పెద్దగా చప్పట్లు కొడతారు. తరువాత ఒక్కొక్కలుగా వచ్చి వాళ్ళని బ్లెస్ చేస్తూ ఉంటారు. అను తనకంటే పెద్దవాళ్ల కాళ్ళు పట్టుకుంటుంది. చిన్నవాళ్లు అయితే చేతులు జోడించి నమస్తే పెడుతుంది. అనురాగ్ కూడా.
తన కంటే పెద్ద వాళ్ల కాళ్ళు పట్టుకుంటాడు. తన వయస్సు వాళ్లైతే షేక్ హ్యాండ్ ఇస్తాడు. కొద్దిసేపటి తర్వాత మానసి స్టేజ్ పైకి వచ్చి మైక్ తీసుకొని హెలో లేడీస్ అండ్ జెంటిల్మెన్, మీ అందరికీ తెలుసు ఈ పార్టీ మా అన్నయ్య వదినల కోసం అని, మరి ఈ కపుల్ డాన్స్ అయితే చేయాలి కదా అని అంటుంది. దాంతో అందరూ చప్పట్లు కొడుతూ హుటింగ్ చేస్తూ ఉంటారు. అను గాబరా పడుతుంది. అనురాగ్ అను నీ చూసి, అను ఎందుకు టెన్షన్ పడుతున్నావ్, నేను ఉన్నాను కదా నీతో అని అంటాడు. తను అంటుంది, అది నా లెహెంగా చాలా హెవీగా ఉంది, ఒకవేళ నా కాలు స్లిప్ అయితే మీకు ఇన్సల్ట్గా అనిపిస్తుంది అని అంటుంది. అనురాగ్ అను చేయి పట్టుకొని అంటాడు, అను నేను ఉన్నాను కదా, నువ్వు ఎప్పుడు తడబడినా నిన్ను సంభాళించడానికి అని అంటాడు. అను నవ్వుతూ సరే అని అంటుంది. తరువాత సాంగ్ ప్లే అవుతుంది. అనురాగ్ అను నడుము మీద చేయి వేసి తనని తన దగ్గరకి లాగే తన కళ్లలో చూస్తూ డాన్స్ చేస్తూ ఉంటాడు. అను కూడా అనురాగ్ భుజాలు మీద చేయి వేసి అనురాగ్ అడుగులో అడుగు వేస్తూ డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరి కళ్లలో ఒకరు చూస్తూ డాన్స్ చేస్తూ ఉంటారు. కొద్ది సేపటి తర్వాత దివ్యాగారు వాళ్ళు ఇద్దరిని రూంలోకి వెళ్ళమని చెప్తుంది. ఫంక్షన్కి ఇంకా వాళ్ళు ప్రయాణం చేసి వచ్చి చాలా అలసిపోయారు. ఇద్దరూ ఇంటిలోపలికి వస్తారు. అనురాగ్ ఇంట్లో ఎవరూ లేకపోయేసరికి అనుని తన ఒడిలోకి ఎత్తుకొని మెట్లు ఎక్కుతూ ఉంటాడు. అను ఒక్కసారిగా తనని ఒడిలోకి ఎత్తుకునేసరికి ఆశ్చర్యంగా చూస్తూ అనురాగ్తో అంటుంది, ఏం చేస్తున్నారు మీరు, నన్ను కిందకి దించండి, నేను నడుస్తాను, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, నాకు సిగ్గుగా ఉంది అని అంటుంది. అనురాగ్ అంటాడు, అయితే ఏమైంది చూడని, నువ్వు మొదట కూడా ఈ రూంలోకి వచ్చావ్, కానీ అప్పుడు నువ్వు అనుకృతి అగర్వాల్, కాని ఇప్పుడు నువ్వు పూర్తిగా నా సైట్ అనుకృతి అనురాగ్ కపూర్, నేను నిన్ను ఇలానే తీసుకువెళతాను అని అనుతో అంటాడు. అను సైలెంట్ అయిపోతుంది. అనురాగ్ ఒక కాలితో డోర్ ఓపెన్ చేసి అను నీ లోపలికి తీసుకువెళ్లి తనని కిందకి దించుతాడు. అనురాగ్ అను నీ చూస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా కింద సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. అనురాగ్ సాంగ్ పాడుతూ అను చేయి పట్టుకొని తనతో డాన్స్ చేస్తూ ఉంటారు. అను కూడా అనురాగ్తో డాన్స్ చేస్తూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత అను కిటికీ దగ్గర ఉన్న సోఫాలో కూర్చుని ఉంటుంది. అనురాగ్ అను ఒడిలో తల పెట్టుకుని పనుకుని.
ఉంటాడు. అను ఇప్పుడు తన నగలు తీసేసి తన డ్రెస్ చేంజ్ చేసుకుంది. తను ఇప్పుడు ఒక లైట్ పింక్ కలర్ శారీ వేసుకుంది. అనురాగ్ అను ని చాలాసేపు నోటీస్ చేస్తాడు. తను చందమామ ని చూస్తూ ఉంటుంది. అనురాగ్ అనుతో అంటాడు, కృతి నువ్వు ఎందుకు అదే పనిగా ఆ చందమామని చూస్తున్నావు అని అను అంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడైనా నా సుఖ దుఃఖాలు తనకే చెప్తాను, తను కూడా వింటుంది, నా మనస్కి కూడా మంచిగా అనిపిస్తుంది అని అంటుంది. అనురాగ్ అంటాడు, కానీ నువ్వు ఇప్పుడు ఒంటరి దానివి కాదు, నీకు నేను ఉన్నాను, నువ్వు నీ కష్టం అయినా సుఖం అయినా నాకే చెప్ పాలి ఆ చందమామకి కాదు అని తన ముఖం ముడుచుకుంటాడు. అను నవ్వుతూ అంటుంది, నేను తనకి ధన్యవాదాలు చెప్తున్నాను, ఎందుకంటే దానివల్లే మీరు నా జీవితంలో ఉన్నారు. అనురాగ్ తన వైపు అర్థం కానట్లు చూస్తూ ఉంటాడు. అను అంటుంది, నేను చందమామని ఎప్పుడూ అడుగుతూ ఉంటాను తనలాగా నా జీవితంలోకి ఒకరిని పంపించమని. ఇప్పుడు చూడండి, తను నా జీవితంలోకి మిమ్మల్ని పంపింది. మీరు నా జీవితంలోకి వచ్చి నా జీవితంలో ఉన్న చీకటిని దూరం చేసి నన్ను సంతోషంతో నింపారు. మరి నేను తనకి thanks చెప్పాలి కదా అని అంటుంది. అనురాగ్ తన మాటలు విని నవ్వుతూ అను కల్ లలో చూస్తూ, నేనే కాదు నువ్వు కూడా నా జీవితంలో వెలుగులా వచ్చావ్. నేను కేవలం నీకు ఒక సంతోషమైన జీవితం ఇచ్చాను, కానీ నువ్వు నాకు మళ్లీ జీవించడం నేర్పించావ్, మళ్లీ నవ్వడం నేర్పించావ్, ప్రేమ అంటే అర్థం తెలిసేలా చేశావ్. నిజం చెప్పాలి అంటే నువ్వే నా జీవితంలోకి వచ్చిన వెలుగువి. నువ్వు నాకు ఒక ప్రామిస్ చేయి అంటూ అను చేయి పట్టుకుని, ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చినా నువ్వు నా నుండి దూరంగా వెళ్ళవని, కావాలంటే నువ్వు నాతో గొడవపడు, నా మీద అలుగు అంతే, కాని నా నుండి దూరంగా వెళ్ళకు. అలా జరిగితే నా ప్రాణం పోతుంది, నేను బతికి ఉన్నా ఒక ప్రాణం లేని శవం మాత్రమే అని అంటాడు. అను అనురాగ్ మాటలు విని అనురాగ్ చేయి గట్టిగా పట్టుకుని, మీరు నా ఆత్మలో అంకితం అయ్యారు, మీరు అంటున్నారు నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళొద్దు అని. ఎవరైనా తన గుండె నుండి తన చప్పుడు వేరు చేస్తారా? అలాంటప్పుడు నేను మీ నుండి దూరంగా ఎలా వెళతాను? మన మధ్య దూరాలు వచ్చున.
మనం గొడవపడినా నేను మీతో గొడవ పడి నిజం తెలిసేలా చేస్తాను, కాని ఎప్పటికీ మీ నుండి దూరం అవ్వను. మన ఇద్దరిని ఎవ్వరూ దూరం చేయలేరు. మీరు నన్ను ఇలా చెప్పేలా బలహీనం చేశారు. నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాను అనురాగ్ గారు అని అంటుంది. అనురాగ్ అను మాటలు విని సంతోషంగా తనని తన ఒడిలోకి ఎత్తుకొని బెడ్ వైపు తీసుకు వెళతాడు. అను నవ్వుతూ అనురాగ్ వైపు చూస్తూ ఉంటుంది. అనురాగ్ అను నీ బెడ్ మీద పనుకోబెట్టి అను పెదాల మీద తన పెదాలు పెట్టి తనని కిస్ చేస్తూ ఉంటాడు. ఉండరు వాళ్ల కొత్త ప్రేమ ప్రయాణంలో బయలుదేరుతారు. అక్కడ వాళ్ల అనంతమైన ప్రేమ వారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, అనురాగ్ అను యొక్క చిన్న ప్రేమ కథ మీకు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి స్టోరీస్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి.